మనము అనుదినము ఆడియో బైబిల్ ద్వారా కీర్తనల గ్రంథాలను ధ్యానించుకుంటుండగా ఈ దినము నూట పదవ కీర్తనను కూడా ధ్యానించుకుందాం. అయితే ఈ కీర్తన కూడా దావీదు గారిచే రచించబడినటువంటి కీర్తనగా కూడా మనం పేర్కొనవచ్చు. దేవుడు యాజకుడు జయశీలి అయినటువంటి రాజును పోలుస్తూ ఈ ఈ కీర్తన చెప్పబడినట్లుగా మనం చూడవచ్చు. అయితే కీర్తనను ధ్యానించుకుందాం. ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన వాక్కు, నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయు వరకు నా పుడి కుడి పార్శ్వమున కూర్చుండుము. యెహోవా నీ పరిపాలనా దండమును సియోనులో నుండి సాగజేయుచున్నాడు. నీ శత్రువుల మధ్యన నీవు పరిపాలన చేయుము. యుద్ధ సన్నాహ దినమున నీ ప్రజలు ఇష్టపూర్వకముగా వచ్చెదరు. నీ యవ్వనస్తుల్లో శ్రేష్ఠులు పరిశుద్ధాలంకృతులై మంచువలె అరుణోదయ అరుణోదయ గర్భములో నుండి నీ యొద్దకు వచ్చెదరు. మెల్కీసెదెకు క్రమము చొప్పున నీవు నిరంతరము యాజకుడివై ఉందువని యెహోవా ప్రమాణము చేసి ఉన్నాడు. ఆయన మాట తప్పనివాడు. ప్రభువు నీ కుడి పార్వశమందుండి తన కోపదినమున రాజులను నలుగగొట్టును. అన్యజనులకు ఆయన తీర్పు తీర్చును. దేశము శవములతో నిండి ఉండెను. విశాల దేశము మీద ప్రధానుని ఆయన నలుగగొట్టును. మార్గమున ఏటి నీళ్లు పానము చేసి ఆయన తల ఎత్తును. Thank you. Praise the Lord.